Hi, hello, welcome to Dawath Dil Se. So ఈరోజు మనకి కూరలు అప్పుడప్పుడు నచ్చవు కదా, తినాలని లేనప్పుడు. సో నోటికి మంచిగా పులపులగా కారం కారంగా ఒక టేస్ట్గా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. ఇది పాడవదు, మనకి ఎన్ని డేస్ అయినా కూడా ఇలానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే మన పిల్లలు హాస్టల్కి వెళ్తుంటారు కదా, వాళ్ళకి మాత్రం సూపర్గా యూజ్ అవుతుంది. అలా చేసి వాళ్ళకి పెట్టేయండి, 1 మంత్ 2 మంత్ కూడా ఉంటుంది. సో బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు ఈజీగా. అదేనండి gongura podi. So చూస్తున్నారు కదా, gongura ఆకుని ఫస్ట్ అయితే 1కి 2 సార్లు బాగా కడిగేసి దాన్ని ఇలా కాస్త వాటర్ అంతా కూడా పోయి కొంచెం ఎండుటాకులాగానే అయిపోతుంది. అలా అని చెప్పి ఎండకు పెట్టేయకండి, జస్ట్ ఫ్యాన్ కింద పెట్టేయండి. ఒక 1 డే అయితే మనకి ఈ విధంగా అవుతుంది. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టి ఒక కప్ అంత అయింది ఇది. సో దీన్ని ఫస్ట్ నూనె లేకుండానే నార్మల్ డ్రైగా వేయించుకోవాలి. సో అక్కడక్కడ కాస్త కొంచెం పచ్చిదనం ఉన్నా కూడా మనం ఇలా వేయించుతూ ఉంటే అది డ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఆకును చూస్తున్నారు కదా, ఇలా పట్టుకుంటే అలా పొడైపోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేయండి. సో లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేయండి, మరీ మనకి మాడిపోకూడదు. సో అక్కడే ఉండి ఒక 5 మినిట్స్లో అయిపోతుంది మనకి. సో ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు వేసుకొని వాటిని కూడా వేయించుకుందాం, లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు. సో దీంతో పాటే కొంచెం టేస్టింగ్ కోసం 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు. సో టేస్ట్ కోసం చాలా బాగుంటుంది, వేసుకోండి. సో వీటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసి వీటన్నిటిని కాస్త కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయడమే. ఓకే, క్వాంటిటీ అనేది మీరు చూసుకోండి. నేను ఒక కప్పుకి ఒక స్పూను 1 టేబుల్ స్పూన్ లెక్కతో చెప్పాను. సో దాన్ని చూసుకొని వేసుకోండి. ఓకే, పప్పు దినుసులు అదంతా కూడా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టి తీసుకొచ్చేస్తా. ఫస్ట్ పప్పు దినుసుల్ని ఇలా కాస్త కొంచెం మరీ మనకి పౌడర్లో వద్దు, నార్మల్ ఇలా బరకగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు అందులోనే ఈ gongura ఆకుని వేసుకొని దాన్ని కూడా పౌడర్ చేసుకోవడమే. సో వితౌట్ ఆయిల్, సో మంచి healthy recipe, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
సో దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకొచ్చేస్తా. ఓకే, చూస్తున్నారు కదా. సో ఓకే, పుల్లగా ఉండడానికి gongura వేసావు, మరి కారంగా ఎలా ఉంటుంది కదా. వచ్చేసింది కారం. రుచికి సరిపడా కారం వేసుకోండి, అలాగే ఉప్పు కూడా వేసుకోండి. మీ దగ్గర ఎండుమిరపకాయలు ఉంటే మనం ఇందాక పప్పు దినుసులు, జీలకర్ర అదంతా వేయించాం చూడండి, అప్పుడే ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలా పొడి వేసుకుంటున్నాను. సో లేని వాళ్ళు ఇలా చేసేయండి, ఉన్నవాళ్ళు అలా చేసేయండి. అలా చేస్తే ఇంకా బాగుంటుంది. మంచి ఆ ఎండుమిరపకాయల్ని మరీ పౌడర్లా కాకుండా మనకి చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, అలా కాస్త బరకగా చేసుకుంటే బాగుంటుంది. సో లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి, రక్తాన్ని పెంపొందిస్తుంది. సో మన లేడీస్కి మస్ట్ అండ్ should try చేయండి. సో అలాగే మన పిల్లలకి బాక్సులు పెట్టడం కానివ్వండి, అప్పుడప్పుడు కర్రీస్ లేట్ అవుతూ ఉంటుంది కదా, ఇలా చేసి పెట్టేసుకుంటే ఎంచక్క తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Tata, bye bye.